ముఖ్యంగా చూస్తే కనుక కడప జిల్లా కోర్టు ఏదైతే వివేకానంద రెడ్డి కేసు మీద ఎవరు మాట్లాడటానికి వీలు లేదు అంటూ ఒక గ్యాగ్ ఆర్డర్ అయితే ఇచ్చారో దాన్ని కొట్టివేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఇంటీరియం ఆర్డర్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
సార్, 100% రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 19 స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్, ఎవరు తన వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పవచ్చు అవతల వారికి ఇబ్బంది లేనంత వరకు అనే కొంత గ్రౌండ్స్ ఉంటుందండి. ఈరోజు తండ్రి చనిపోయాడు, సొంత కుటుంబీకులు సహాయం చేయట్లేదు, రాష్ట్రాన్ని నమ్మలేక పక్క రాష్ట్రానికి పోయి కేసు కోసం తిరుగుతూ ఉంది. అంత గొప్ప అన్న ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఏమాత్రం సహకరించలేని పరిస్థితి. వీటి అన్నిటికంటే మించి ఈరోజు గ్యాంగ్ ఆర్డర్. ఈ గ్యాంగ్ ఆర్డర్ని ఎలా చూడాలండి? గతంలో పలుమార్లు పలుమార్లు ఎందుకండి, ఈరోజు కూడా వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు గారు ఏదైతే ఎన్టీ రామారావు గారికి అని మాట్లాడే ప్రతి ఒక్కరికి ఈ గ్యాంగ్ ఆర్డర్ వర్తించదా అండి? ఈరోజు గొడ్డలిపోటుకి కారణమైన వారిని కాచి కాపాడుతున్నారనేది వాస్తవమైన విషయం అంటూ సిబిఐ తేల్చి చెప్పింది. ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది కూడా సిబిఐ. అవినాష్ రెడ్డి గారు 4:30 టైంకే ఫోన్ చేశారు, భారతి గారు లిఫ్ట్ చేశారు. ఆ తర్వాత జగన్ గారు పైకి వెళ్ళి మాట్లాడారు, కిందకు వచ్చి Vivekananda Reddy is no more అన్నారు అని చెప్పిన అజయ్ కళ్యాణ్ రెడ్డి గారి స్టేట్మెంట్ ప్రకారం మొట్టమొదటగా 6:30కి 6ంటికి కాకుండా 4:30కే ఆ భార్య భర్తకి ఇద్దరికి తెలుసు అన్న విషయాన్ని కళాఖండిగా వారి వ్యక్తే చెప్పారు కదా. అంతఃపురంలో ఆ నలుగురు అంటూ ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చిందా? ఈనాడులో ఒక పేజ్ మొత్తం అదే నింపారా? ఇవన్నీ కాదండి, సాక్షి పేపర్లో ఏదైతే నారాసుర రక్త చరిత్రను రాసినప్పుడు గ్యాంగ్ ఆర్డర్ వర్తించదా అండి? ఈరోజు ఏ ఆధారాలు లేకుండా మీరు కథనాలు రాసేశారు, మీరు మీడియాలో ప్రస్తావించేశారు, మరి మీకు అప్పట్లో వర్తించదా? ఈరోజు తప్పు ఎవరు చేసినా తప్పేనండి. కానీ అదేంటి కర్మ అంటే మా కోర్టులో తండ్రి కేసు వేస్తే కొడుకు కూడా ఆ కేసు విజయాన్ని చూడలేడు, బహుశా మనవడే చూస్తాడు. తాతలాస్తి మనవడికి అనింది అందుకే కాబోలు. ఎందుకంటే తాత ఆస్తి కోసం వేస్తాడు కోర్టులో కేసు, దాని ఎఫెక్ట్ కొడుకు కూడా రాదండి, మనవడికే వస్తుంది, అన్ని సంవత్సరాలు పట్టేస్తుంది. ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి సునీతమ్మ చెప్పినది ఒకటే, హత్యా రాజకీయాల్ని ప్రోత్సహించకండి. కడప తిరుపతికి తొలి గడప, అటువంటిది ఈరోజు విద్యా సంస్థలు రావాలి, పారిశ్రామికంగా ఎదగాలి అని అనుకోవాలి. కానీ ఇంకా కూడా అదే నరుకుడు, అదే గొండ్రగుడ్డలి, అదే హత్యా రాజకీయాలు. వీటన్నిటినీ రూపుమాపాలి అంటే ముందు హత్యలు చేసేవారిని, హత్యలు చేయించడానికి కారకులైన వారిని గద్దెనెక్కించకండి, మా అన్నకి ఓటేయకండి అని స్వయంగా ఢిల్లీలో నేషనల్ మీడియాలో అన్నిటి ముందు కూడా ఆవిడ చెప్పారండి. అదే రకంగా మా ప్రాణానికి రక్షణ లేదు అంటూ చెప్పారు. సిబిఐ అంటే టాప్ మోస్ట్ ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి ఒక సంస్థ, అటువంటిది ఈరోజు దాని మీద కూడా అంటే సిబిఐ రామ్ సింగ్ గారి మీద కూడా కేసు వేస్తే ఆయన పరిగెట్టుకుంటూ హైకోర్టులో బెయిల్ తెచ్చుకునే పరిస్థితి. అంటే ఇక్కడ ఒక స్వతంత్ర దర్యాప్తు వ్యవస్థలలో మీరెందుకు జోక్యం చేసుకుంటున్నారు అంటూ సుప్రీంకోర్టు పలుమార్లు తెలంగాణ హైకోర్టుని మొట్టికాయలు వేసినా సరే, అయినా కానీ ఈ సిబిఐలో అచ్చుచ్చాబడుతుంది హైకోర్టు. బెయిల్ ఇవ్వడం, ఇంటర్ఫేర్ అవ్వడం ఇదంతా కరెక్ట్ కాదండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. అదేదో చెప్తారు కదా, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుందని. చట్టానికి కూడా సంకెళ్ళు వేస్తే యథార్థాలు ఎప్పటికి వస్తాయండి? వస్తాయి యథార్థాలు, కానీ ఎప్పుడు చూస్తారు, ఎవరు చూస్తారు? సో వీటన్నిటికీ ఆ గ్యాంగ్ ఆర్డర్ ఆ టైంలో ఇబ్బంది పెట్టినప్పటికీ సునీతమ్మ గ్యాంగ్ ఆర్డర్ని బ్రీచ్ చేసి, ఇది నా బాధ, నా తండ్రి చనిపోయిన బాధ, నా తండ్రికి చావుకి కారకులైన వారు నా కళ్ళ ముందు తిరుగుతున్నారు, నేను అవసరమైతే బీజేపీ పార్టీలో చేరుతాను, నువ్వు నన్నేమీ చేయలేవంటూ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఈరోజు తప్పు చేసిన వాడిని బీజేపీ కాపాడుతుందా? ఈరోజు నా అన్న ఎందుకు తప్పు చేసిన వాడిని కాపాడుతున్నాడు? ఈ హత్యలోకి నా అన్న పాత్ర ఏంటి? ఏ 8తో కేసు ఎందుకు అయిపోయింది? 9, 10 ఎందుకు రావటం లేదు అంటూ సునీతమ్మ గారు గ్యాంగ్ ఆర్డర్ని బ్రీచ్ చేసి గర్జించారు. అప్పట్లో మేడం నాకు ఇన్ఫామ్ కూడా చేసినారు, ఇది గ్యాంగ్ ఆర్డర్ ఉంది కదా మేడం అంటే, అది ఇక నేనేమీ చేయలేను, అది ఇక నేనేమీ చేయలేను, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారు చూడండి, ఆ మాదిరిగా ఇక టైం లేదు, సమయం లేదు మిత్రమా అంటూ ఈరోజు ఆవిడ పులివెందుల్లో గర్జిస్తుంది. తండ్రి చావుకి కారణాలు వెతుకుతూ ప్రాణాలకు తెగించి పోరాడింది. ఈ చివరి ఘట్టంలో నేను వెనుకంజ వేయడం ఎందుకు, అవసరమైతే శిక్షార్హుడం అయితే నేను శిక్షకు కూడా సిద్ధంగా ఉన్నానంటూ మాట్లాడారు. కానీ షర్మిలమ్మ ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆవిడ కొంత ఇబ్బంది ఉంటుందేమోనని ఆవిడ మాట్లాడడం తగ్గించారు. ఏదైతే గ్యాంగ్ ఆర్డర్ వచ్చాక మాట్లాడడం మానేశారేమో. బట్ సునీతమ్మ గారు నా ఇంటి సమస్య, నా బాధ నేను చెప్పుకోకపోతే ఎలా అంటూ తల్లిని కూడా తీసుకొచ్చి ప్రచారంలోకి దించారు. ఇంకా కూడా కడపలో మార్పు రాలేదా? కడప ప్రజలు ఆలోచించట్లేదా? ఈరోజు తండ్రి సమానులైనటువంటి వివేకానంద రెడ్డి గారు ఏ సమస్య వచ్చినా నేను చూస్తాలేపో అని ఎప్పుడు అనరటండి, నేను చేస్తాను అంటూ స్వయంగా వారినే తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పనులు చేశారట. చివరాఖరిలో రోజుకొక ఘట్టాన్ని బయటకు తీసుకున్న అవినాష్ రెడ్డి గారు ఆవిడకి ముస్లిం ఆవిడతో సంబంధం ఉంది, ఆవిడతో ఒక బిడ్డని కన్నారంటే ముందు నుంచి గాడిదలు కాస్తున్నారా? వారు గదిలో ఉన్నప్పుడు గేటు కాడ వాచ్మెన్ డ్యూటీ చేశారా? అప్పటి వరకు మీరు ఎందుకు తప్పును ఖండించలేదు? అప్పటి వరకు మీరు ఎందుకు ప్రస్తావన చేయలేదు? మీకు ఇబ్బంది ఉన్నప్పుడే అవతల వాడి లోటుపాట్లు బయటకు వస్తాయా? మీరే దగ్గరుండి ముస్లిం అమ్మాయిని ఉసిగొలిపారేమో, దగ్గరుండి వీడియోస్ తీశారేమో, ఇవన్నీ కూడా అలా ఎందుకు భావించరు ప్రజలు? ఈరోజు చనిపోయిన వెంటనే చిన్నాయన చనిపోయినాడని బాధపడిన మీరు అప్పుడే ఎందుకు ముస్లిం మహిళను వెలుగులోకి తీసుకురాలా? అంటే తప్పు మీ దాకా వస్తే, ఇబ్బంది మీ దాకా వస్తే అవతల వాడిని ఇరుకులో పెట్టాలన్న ఉద్దేశమే కదా. ఒక మంచి వ్యక్తిని, ఒక అభ్యుదయ భావాలు గల వ్యక్తిని మా చిన్నాయన్ని చంపేసినారు, ఇలా చంపారు అలా చంపారని కొడుకు గింజుకుంటున్నాడు కదా. మరి ఆ రోజు మా చిన్నాయనకి ఇంకొక ముస్లిం మహిళతో సంబంధం ఉంది, ఆస్తి వివాదాల వల్లే ముస్లిం మహిళ ఏమైనా చేసిందా, ముస్లిం మహిళతో ఉన్నాడని సొంత భార్య ఏమైనా చేసిందా? మరి ఎందుకు చెప్పలేదమ్మా? మీ దాకా వచ్చింది కాబట్టి మీరు మాట్లాడుతున్నారా? సో దయచేసి ఇవన్నీ కూడా ప్రభావితం చూడదండి, అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. ఆయన ముస్లిం ఆవిడతో ఉన్నా, ఒక బ్రాహ్మణుల ఆవిడతో ఉన్నా రాష్ట్రానికి వచ్చిన నష్టమేం లేదు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నా మాకు వచ్చే నష్టం ఏం లేదు, 4వ పెళ్లి చేసుకున్నా మాకు వచ్చే నష్టం కూడా ఏమి ఉండదు. అది ఆయన వ్యక్తిగత విషయం. మీరు అర్ధరాత్రులు అపరాత్రులు బెదిరించి షూటింగ్ మధ్యలో సినిమా హీరోలను తీసుకొని వెళ్ళిపోయినంత మాత్రాన రాష్ట్రానికి ఏమైనా నష్టం వచ్చిందా? అరే మీ భార్యకే నష్టం లేదే, మా రాష్ట్రానికి ఏం వస్తుంది నష్టం? అదంతా వ్యక్తిగత విషయం, పర్సనల్. మీరు ఫుల్ తాగుతారా, క్వార్టర్ తాగుతారా, సినిమా హీరోలను తీసుకెళ్తారా, ఇంకొకరితో ఉంటారా, మాకెందుకు సార్? రాష్ట్రానికి ఏం చేస్తున్నారు, అభివృద్ధి ఏం చేశారు? కూర్చోబెట్టి పథకాలు ఇచ్చిపోతుంటే ఖజానా ఖాళీ అయిపోతుంది, పక్క రాష్ట్రాలకి పారిపోతున్నారు. ఇది చెప్పండి సమాధానం. మీరు ఎవరితో ఉన్నారు, ఎవరెవరిని చేసుకున్నారు? మీ షర్మిలమ్మ విషయమో లేకపోతే మీ రాజారెడ్డి గారి విషయమో, రాజారెడ్డి గారు ఇరు భార్యల విషయమో మేము ఎప్పుడు ప్రస్తావించలేదు. మాకు వ్యక్తిగత విషయాలు మాకు అనవసరం.
మేడం, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇప్పుడు తీసుకొచ్చిన గ్యాగ్ ఆర్డర్ని కనుక కాసేపు పక్కన పెడితే 2019 ఎలక్షన్ల ముందర కూడా సిట్ దర్యాప్తు, అప్పుడు ఏదైతే కనుక సిట్ ఉందో ఆ సిట్ దర్యాప్తు విషయాలు కూడా బయటకు రాకుండా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్యాగ్ ఆర్డర్ తెచ్చారు. మరి కరెక్ట్గా ఎలక్షన్ల ముందర మాత్రమే ఈ వివేక గారి హత్య కేసు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆలోచిస్తారంటారు?
సార్, గ్యాగ్ ఆర్డర్ అంటే అసలు ముందు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, తను చేసిన తప్పుని మీడియా ముందు అందరూ ప్రస్తావిస్తుంటే ప్రజలు ఆలోచిస్తారు. కానీ తను మాత్రం తెలివిగా సాక్షి పేపర్ కథనాల్లో నారాసుర రక్త చరిత్రలు వేసేసి ప్రజలను ఆలోచింపజేస్తారు. అవతలోడు మాత్రం ఏమీ ఆలోచించకూడదు. ఈరోజు చిన్న ఆయన చనిపోయినాడు వాస్తవమే. అరే గొడ్డలి పోటుకి గుండెపోటుకి తెలియకుండా ఒక సిఐ పోస్టుకు వచ్చేసాడా అండి? ఎక్కడి నుంచి వచ్చాడు అతను? ఎస్ఐ నుంచి వచ్చాడా, హెడ్ కానిస్టేబుల్ నుంచి వచ్చాడా? సిఐ పోస్టుకు వచ్చినప్పుడు కనీసం గండ్రగుడ్డలు పెట్టి నరికి ఇల్లంతా రక్తమైతే అవతలోడు బకెట్లు తపేళలు పెట్టి కడిగేస్తుంటే నువ్వు కనీసం ఒక సిఐ డిజిగ్నేషన్లో ఉన్నవాడివి, ఇది అనుమానాస్పద ముది 174 సస్పీషియస్ డెత్ అని కూడా ఎందుకు రాయలేదు? గుండెపోటట. మరి ఎక్కడో వైజాగ్లో ఉండే విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ ఇచ్చేశారు. ఆ సిఐని చంద్రబాబు గారు ఉన్న టైంలో సస్పెండ్ చేశారు. కానీ ఆ సిఐకి డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? గొడ్డలిపోటుని గుండెపోటుగా చిత్రీకరించాడనా? తప్పు సార్, తప్పు. ఎవరు చేసినా తప్పే. ఈరోజు రాజకీయం కోసం మనుషుల్ని చంపేసుకుంటారా? ఎదగడం కోసం అవతలను తొక్కేసి వాళ్ళ మీద లేచేస్తారా? ఆ లెగవడం ఆ ఎదగడం ఎంతకాలం ఉంటుంది? పాల పొంగుల్లాగా పైకెళ్ళి మళ్ళీ కింద పడిపోదా? యథార్థంగా ఎదిగి ఇది నిచ్చెన లెక్క ఎదిగిన వాళ్ళకే దిక్కు లేకపోతే ఈరోజు హత్య రాజకీయాల్లో రాజకీయ కుట్రకోణంతో ఎదిగిన మీలాంటి వాళ్ళకి లైఫ్ ఉంటుందా అండి? ఇవాళ రోజు మీరు వెళ్ళిపోతున్నారు లండన్, వెళ్ళిపోయే ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు, మళ్ళీ కూడా నేనే గెలుస్తాను అని. ఎందుకంటే వైజాగ్లో రియల్ ఎస్టేట్ పడిపోతుంది కదా, అమరావతి భూములకి రెక్కలు వచ్చేసింది, వైజాగ్ భూములకి రక్షణ వచ్చేసింది. సో మళ్ళీ కూడా నేనే గెలుస్తాను, అక్కడే ప్రమాణ స్వీకారం అని చెప్పి మళ్ళీ రియల్ ఎస్టేట్ని మభ్యపెట్టి మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? మీకు మీరు లబ్ధి పొందాలని చూస్తున్నారా? రాష్ట్ర ప్రజలేం పిచ్చివాళ్ళు కాదండి. 33,000 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు చంద్రబాబు గారిని నమ్మిచ్చారా, ప్రభుత్వాన్ని నమ్మిచ్చారా? కాదు, సిఆర్డిఏ చట్ట ప్రకారం ఇచ్చారు. ఎవరిని ఎవరు నమ్మరు. ఈరోజు వాళ్ళ భూములు తాకట్లు పెట్టి ఈ రోజుకి కౌలు పళ్ళ. అరే పిల్ల పెళ్లికో పురుటికో రోగానికో రొప్పుకో పొలాన్ని తాకట్టు పెట్టుకునే అవకాశం లేకుండా రాష్ట్ర రాజధానికి త్యాగం చేసే వాళ్ళకి మీరు సమాధానం చెప్పరా? అరే వాళ్ళు ఇచ్చిన భూముల్లో రోడ్లు వేసుకున్నారు, వాళ్ళు ఇచ్చిన భూముల్లో సెక్రటేరియట్ కట్టుకుని అక్కడే మాట్లాడుతూ వాళ్ళ సమస్యల గురించి మీరు ప్రస్తావించరా? ఇదేనా మీ చిత్తశుద్ధి? 151 సీట్లు ఇచ్చింది దేనికి? ప్రజల సమస్యల గురించి ప్రస్తావించరా అంటే వాళ్ళు ఇచ్చిన భూముల్లో కూర్చొని వాళ్ళ సమస్యల గురించే ప్రస్తావించిన మీరు పోలవరాన్ని పూర్తి చేస్తారా? మీ నాయన వేసినాడు కదా శంకుస్థాపన, ఎవరో పూర్తి చేయపోయారు కదా, చివరాఖర్లో నువ్వు పూర్తి చేసి నాయన కోరిక తీర్చినానని ఒక మాట చెప్పొచ్చు కదా, అది కూడా గొప్పే కదా. అన్న క్యాంటీన్, రాజన్న క్యాంటీన్ అని పెట్టొచ్చు కదా, తింటారు కదా 5 రూపాయల క్యాంటీన్కి. కానీ ఎందుకు ఆపేస్తున్నారు? ప్రజావేదిక ఎందుకు పడగొట్టారు? ఈరోజు ఏ చేనికి నీరు లేదు, ఏ చేతికి పని లేదు అనే పరిస్థితుల్లో ఇసుక ఆపేసి భవన కార్మికులు నోరు కొట్టేసి 32 మంది భవన కార్మికులు చనిపోయారు. ప్రభుత్వంలో ఉన్న మీరు ఒక్క రూపాయి ఇవ్వలేదు. అరే 2 చోట్ల ఓడిపోయినాడు, సినిమాలోంచి వచ్చిన డబ్బులు తీసుకుని కౌలు రైతులు చనిపోయిన వాళ్ళకి పార్టీలకు అతీతంగా TDP వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, అందరికీ లెక్క పెట్టకుండా ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి కదా. ఉద్దానం సమస్య మీకు తెలియలా? వైజాగ్ క్లీన్ స్వీప్, క్లీన్ స్వీప్ అంటారు. ఉద్దానంలో కిడ్నీ బాధితుల సమస్య మీకు తెలీదా? పవన్ కళ్యాణ్ గారు వెలుగు తీసుకొస్తే ఈరోజు ఉద్దానంలో కిడ్నీ బాధితుల కోసం ఒక హాస్పిటలైజ్డ్ కోసం కష్టపడింది చంద్రబాబు గారు. అదే రకంగా వైజాగ్ రియల్ ఎస్టేట్ ఎంత దారుణంగా ఉందంటే ఎంపీ కిడ్నాప్ అయిపోయాడు, డాటెడ్ ల్యాండ్స్ని ప్రభుత్వం రాగానే తీసేస్తారట, అంటే వీళ్ళ చేతుల్లో పని చెరిపేయడానికి ఎరేజర్ పెట్టేసి. అదే రకంగా అక్కడ ఉండే ఒక ఎంఆర్ఓ చనిపోయాడు, చంపేశారు. దేనికది? ఏం చేస్తున్నారు వైజాగ్ రియల్ ఎస్టేట్? సో దయచేసి ప్రజలు మూకుమ్మడిగా ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి దేశాల నుంచి తరలి వచ్చారు. విదేశీ విద్య ద్వారా బాబు గారి వల్ల ఉపాధి పొందిన వారు ఈరోజు విదేశాల్లో ఉండి బాబు గారు మీకేం చేయాలంటే ఎక్కడి నుంచి వెళ్ళారో అక్కడ చేయండి అంటే సొంత ఊర్లో రోడ్లు వేయించారు, స్కూళ్ళు కట్టారు, గుళ్ళు పూర్తి చేశారు, బస్ స్టాండ్లు కట్టారు. అదే రకంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి పొందిన వాళ్ళు పక్క రాష్ట్రాల్లో తెలంగాణ, మహారాష్ట్ర నుంచి ఈరోజు డబల్ ఛార్జీలు, త్రిబుల్ ఛార్జీలు పెట్టుకొని ఓటేయడానికి వచ్చారండి. ప్రాణాలకు తెగించి పల్నాడు, మాచర్ల పరిసర ప్రాంతాల్లో ఊర్లు దాటి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా సొంత ఊరికొచ్చి ఓటేసి ఇక ఇక్కడే పనిచేస్తాం, మా పొలంలో మేమే పని చేసుకుంటాం, మా ఊర్లో మేమే ఉంటాం అంటూ ధైర్యంగా శపథాలు పలుకుతున్నారు. సో ప్రజల్లో మార్పు వచ్చింది, ఎలక్షన్ అయిపోయింది. మీరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా వినరు. షర్మిలమ్మే చెప్పింది మా అన్న పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నాడు, వెళ్ళిపోతాడు మళ్ళీ రాడని. మీ ఇంటి గుట్టు మాకేం తెలుసు సార్, మీ వాళ్ళకే బాగా తెలియాలి.